సార్లు అడిగేదానికి drainage problem, road problem, water problem, drainage ఎత్తేది లేదు.
సిద్ధంగా ఉండాలి. మళ్ళా ఇంకొకటి, మీకు మహిళల కంటే చంద్రబాబు నాయుడు పక్షపాతి అనాల. ఇక్కడ చూడండి, మొత్తం ఒక మేము లెక్కేసాం, మంచి మందు వచ్చి ఉండదు వాళ్ళకి. తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చినా మిగతా కనీసం ఐదు వందలన్నా మీ ఇంటికి వచ్చి చేరుతుంది. అంతది కాదు. సరే, ఇప్పుడు ఇంకా మంచి ప్రభుత్వం అనే దాంట్లో దానికి కూడా ఒకటి ఉంది. ఇంతకన్నా ముందు మీ ఇంట్లో ఎవరు
చూపి
సో అందు ద్వారా మాకు మా ఊరు ప్రజలు అందరూ కలిసి వచ్చినాం మీ దగ్గర మాట్లాడాలని. దయచేసి మా ఊరు రాంభద్ర forty first ward Rambhadrapuram sir.
ఏ ఊరబ్బా? Rama. నేను నిన్ననే కట్టమంచి చెరువు కూడా పుడికి తీపిస్తున్నా, అలాగే అనేక బోర్లు వేస్తున్నాము. మీ సమస్యను ఒక అర్జీలో ఇప్పుడే రాసియండి, రెండు మూడు రోజుల్లో మీకు బోర్ ఏర్పాటు. మూడవ రోజు మీ సౌకార్పేటలో బోర్ వేస్తారు, మీరు అక్కడే మీ హిందూకి కృతజ్ఞతలు తెలియజేయండి.
చేయండి సార్, మీకు చేతులు ఎత్తి
డెఫినెట్గా డెఫినెట్గా తల్లి, thank you.
వస్తాం సార్.
రైట్ అమ్మా.
మేము మాకు వచ్చి ఇది బస్సు సౌకర్యం లేదు సార్. మాకు ఫస్ట్ నాలుగో నెంబర్ బస్సు వస్తూ ఉండింది.
తర్వాత వీధిలో పెద్ద మనిషికి చెప్పాలి, ఎమ్మెల్యే అసలు వాళ్ళకి తెలుసా లేదా అని అడిగా, మీరు ఆన్సర్ ఇస్తే ఎట్లా?
Subbu sir sir
Subrahmanyam రాలేదు కదా ఇవాళ ఇక్కడికి.
రాలేదు సార్.
డెఫినెట్
ఆ సార్ కూడా చెప్తా అన్నాము, మేము వాళ్ళకి చెప్పాము, ట్రై చేస్తున్నాం ట్రై చేస్తున్నాం అని చెప్తా అన్నారు సార్. అంటే ఖచ్చితంగా కావాలి సార్.
డెఫినెట్గా రాసుకుంటున్నావు కుమార్ ఇవన్నీ. రైట్ రైట్ అమ్మా, డెఫినెట్గా చేస్తాను.
ఇంట్లో ఇస్తే దీంట్లో నాలుగు వేల పింఛన్లు చంద్రబాబు నాయుడు ఇచ్చిన నాలుగు వేల పింఛన్లు నా కుటుంబం నడుస్తా ఉంది సార్. దీని.
అంటే ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాలుగు గంటల చోపు గ్రీవెన్సెల్లో నిలబడి ప్రజల కష్టాలు తెలుసుకున్న మహానాయకుడు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమితో ప్రయాణించిన స్థాపించిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారి కోరిక, మన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఒక సింబలే కూడు గుడ్డ నీడ. ప్రతి మనిషికి మూడు పూట్ల భోజనం చేయడానికి భోజనం, వ్యక్తికి కానీ లేదా ఒక ఒక కుటుంబాలకు కానీ ఎక్కడ అన్యాయం జరిగినట్టు కానీ ఏ ఒక్క చరిత్రలో లేదు. ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే రాజకీయ లబ్ధి కోసం తెలుగుదేశం పార్టీ my ఎన్డీఏలో కలిసింది, మైనారిటీలకి అన్యాయం జరిగిపోతుందంటూ పెద్ద ఎత్తున రాజకీయం చేసే అలవాటు. మందికి తక్కువ పరిచయం. నేను పక్కనే ఉన్న కర్ణాటకకి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ నా నియోజకవర్గం నా ఊరికి ఏదన్నా మంచి
కూడా తీ- తీసుకోవాలి. త్వరగా పెట్టన్నా, వీడియో పెట్టు.
ఒక్క నిమిషం ఉన్నానమ్మా.
ఉంచే బాధ్యత తీసుకొని ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఎలాగైతే ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉందో, అది సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఉద్యోగ కల్పనలో కావచ్చు, అది రియల్ ఎస్టేట్లో కావచ్చు. మన హైదరాబాద్ని కానీ మీరందరూ గమనిస్తే హైదరాబాద్ పట్టణం ఎదిగినట్టంటే హైదరాబాద్లో ఎవరైనా పది సంవత్సరాల తర్వాత కానీ వెళితే ఆ రోడ్స్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ బిల్డింగ్లు, ఆ సాఫ్ట్వేర్ టెక్ పార్కులు అన్నీ చూస్తే కన్నుల విందుగా ఉంటుంది. అది దుబాయ్కి వచ్చామా, అబుదాబీలో ఉన్నామా, షార్జాలో ఉన్నామా, సింగపూర్లో ఉన్నామా అనే విధంగా మన హైదరాబాద్ డెవలప్ అయింది. కొన్ని రాజకీయ కారణాల వల్ల రాష్ట్రం విభజన జరిగింది. విభజన జరిగి మనకు అన్యాయంగా ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పట్టణంలో కావచ్చు, గుడిపాల మరియు రూరల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడంతో ప్రజలు మంచి స్పందన. మరీ ముఖ్యంగా చిత్తూరులో మేము ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో అక్కడల్లా బోర్లు వేయడం కానీ వాటర్ ట్యాంకర్లు పెట్టడం కూడా జరిగింది. మరీ సమ్మర్ కాబట్టి ఎక్కువ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా చెరువులు పూడికతో నిన్ననే కట్టమంచి చెరువు కూడా పూడిక తీయడం ప్రారంభమైంది. అలాగే అన్నా క్యాంటీన్ మాట ఇచ్చిన ప్రకారం నలభై ఎనిమిది గంటల్లో చిత్తూరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే పదహారు బస్సుల్ని కూడా చిత్తూరు పట్టణానికి తీసుకొని వచ్చి రూట్ల పైన ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే పెన్షన్ కావచ్చు, ల్యాండ్ యాక్టింగ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం కావచ్చు, ఇంకా చిత్తూరు పట్టణంలో ఏదైతే ప్రజలు కోరుకున్నారో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఎస్టిమేషన్ వేసి వర్క్ ప్రారంభించడం జరిగింది. గుడిపాల మరియు రూరల్ మండలాలకి నరేగా ఫండ్స్ ద్వారా కూడా పదకొండు కోట్లు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మా నాయకులందరూ ప్రారంభించడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అనేక సంక్షేమాలు, దీపావళి రోజున సిలిండర్ కూడా ఇవ్వ ఉచిత సిలిండర్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతాము. అలాగే సంక్రాంతి రోజుకి రైతు బా రైతన్నకి మేము ఏదైతే రైతు ఇది ఇరవై వేల రూపాయలు ప్రకటించామో వాటిని కూడా మేము సంక్రాంతి రోజు ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే మా ముఖ్యమంత్రి గారు మాటిచ్చారో వాటన్నిటినీ రానున్న మూడు నాలుగు నెలల్లో సంపూర్ణంగా ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ప్రణాళికలు జరిగాయి. ప్రజలు ఆశీర్వదించిన ఈ వంద రోజుల్లో మా ప్రభుత్వం ఏం చేసిందని ప్రజల్లోకి వెళ్తే ఇప్పుడే మీరు చూశారు ప్రజల స్పందన కూడా. కాబట్టి ఎప్పుడూ ప్రజలకు మా ప్రభుత్వం రుణపడి ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.